అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఇన్‌స్టాగ్రామ్ కానీ, ఫేస్‌బుక్ కానీ, యూట్యూబ్ కానీ ఏది చూసినా పాపం రేవంత్ రెడ్డి గారిని తిట్టకం, ఆయన పాపం ఆయన ఫ్లెక్సీలకు చెప్పులతోటి కొట్టడం అట్లాంటిది జరుగుతుంది. తప్పెవరిదంటే ఇది రేవంత్ రెడ్డిదే. ఎందుకంటే ఆయన చేసిన పెద్ద పొరపాటు ఏందంటే ఇంతకుముందు హైడ్రాని పెట్టేసి జనాలందరూ రోడ్డున పడ్డారు. పాపం వాళ్ళు ఎంప్లాయీస్ కానీ ఎవరు కానీ వాళ్ళు బ్యాంక్ లోన్లు పెట్టి తెచ్చుకొని ఇండ్లు కట్టుకున్నారు. కట్టుకున్న ఇండ్లని ఈయన పోయి హైడ్రా పేరు మీద కూల్చి పడేసిండు. పాపం వాళ్ళు రోడ్డున పడ్డారు. ఇప్పుడు గాంధీ స్టాచ్యూ పెట్టాలని చెప్పేసి ఒక 500 కడప ఉందంట అక్కడ. వాళ్ళని రోడ్డున పడేయాలనే ప్లాన్లో ఉన్నట్టు వాళ్ళు భావిస్తారు. ఇప్పుడు వాళ్ళకు నువ్వేనా ప్లేస్ చూపించి, ఇల్లు కట్టించి, ఆ ఇండ్లకు తోలిచ్చి, అప్పుడు వాళ్ళని ఖాళీ చేయంటే ఎందుకు ఖాళీ చేయరు? ఆటోమేటిక్గా ఖాళీ చేస్తారు. ఇంతకంటే మంచి ప్లేస్లో మీకు ఇల్లు కట్టిస్తా, ఇంతకంటే లగ్జరీ లైఫ్ మీకు చూపిస్తా అంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఏం ఊరుకోరు కదా, ఖచ్చితంగా వెళ్ళిపోతారు. అట్లా కాకుండా మీరు డైరెక్ట్ మీరు పోయి మేము నోటీస్ ఇస్తా, మీరు ఇల్లు ఖాళీ చేయంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళు చెప్పండి. ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి న్యాయంగా. మీరు ఒక గొప్ప పదవిలో ఉన్నారు. ఆ పదవికి ఒక విలువనిచ్చి, ఆ పదవిని ఒక విలువ కాపాడుకొని, జనాల మధ్య విలువ సంపాదించుకోవాలంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఉండరు, ఏ కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు ఉండో ఎవరికి తెలియదు. హైడ్రా పేరు మీద ఇప్పటికి రోడ్డున పడి ఉంటారు జనాలు. తప్పు నిర్ణయం తీసుకున్నాను. తప్పు నిర్ణయం తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే తప్పు నిర్ణయం తీసుకుంటే ఎట్లా చెప్పు? వాళ్ళకి మంచి ప్లేస్లో ఇల్లు కట్టించి తర్వాత ఆడ గాంధీ స్టాచు పెట్టు, గాంధీ స్టాచు పెట్టకూడదని ఎవరన్నారు? ప్రతి ఊర్లో ఉంది. ఆల్రెడీ అంబేద్కర్ స్టాచు పెద్ద ఉంది హైదరాబాద్లో కాబట్టి అది పెట్టాలనుకోవడంలో తప్పేం లేదు, పెడితే బాగానే ఉంటుంది. కానీ మీరు చేసిన పొరపాటు ఏంటంటే వాళ్ళకి న్యాయం చేయాలి. వేరే ప్లేస్లో మంచి ఇల్లు కట్టించి అప్పుడు మీరు ఆ ఇల్లుని ఖాళీ చేయంటే ఖాళీ చేస్తారు. 500 కడప ఒక ఇల్లు కాదు, రెండు ఇల్లు కాదు, 10 ఇల్లు కావు. 500 మంది ఏడవై బతారు చెప్పండి? ఒకసారి ఆలోచన చేయరా? మీరు విలువైన పదవిలో ఉన్నారు. పబ్లిక్ ఏమంటారు? కాంగ్రెస్ పార్టీని భూస్థాపం చేస్తా అంటారు, భూమి మీద లేకుండా చేస్తా అంటున్నావు. మీకు మీరు వ్యక్తిగతంగా చెడ్డ పేరు తెచ్చుకుంటారు. ఓ జాతీయ పార్టీ పాపం ఆ పార్టీ కూడా బ్యాడ్ నేమ్ తెస్తారు. అవసరమా ఇదంతా? ఒకసారి న్యాయంగా ఆలోచించండి. న్యాయంగా ఆలోచిస్తే మీకు తప్పు చేయాలనిపించదు. మరి మీరు ఎందుకు ఇట్లా తప్పు నిర్ణయాలు తీసుకుంటారో మాకు అర్థమవుతలేదు. ప్రజలతోటి నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలే అలా చెప్పులతోటి కొడుతున్నారంటే మాకు బాధ అనిపిస్తుంది. ఏ పార్టీ అయితేంది కానీ ఒక పార్టీని అంత ఘోరంగా పబ్లిక్ అవమానిస్తుంటే, ఏది ఏమైనా కానీ పబ్లిక్ తోటి పెట్టుకున్నాడు ఎవడు బాగుపడడు. కాబట్టి మీరు చేసిన పొరపాటు ఇప్పటికాడికైనా తెలుసుకొని పోయి వాళ్ళకు తప్పు నిర్ణయం బంద్ చేసి న్యాయమైన ఆలోచనలో న్యాయంగా వాళ్ళకి ఏమన్నా ఇల్లు స్థలాలు ఇప్పించి, ఇండ్లు కట్టించి, ఆ ఇండ్లకు వాళ్ళని తోలిచ్చి తర్వాత లీగల్గా మీరు ఆ ఇల్లుని కూలగొట్టి అక్కడ గాంధీ స్టాచ్యూ కట్టండి. నేను అడుగుతున్న ఇంకోటి, గాంధీ స్టాచ్యూ హుస్సేన్ షా కడితే ఏమవుతుంది?
హుస్సేన్ సాగర్ కడితే మంచి పెద్దగా ఉంటుంది కదా, సిటీ సెంటర్ ఉంటుంది. ఏమైతే నష్టం అయ్యేదే ఉంది. ఇంతకుముందు బుద్ధుని విగ్రహం పెట్టలేదా? ఒక 30 ఏళ్ళ కిందనే బుద్ధుని విగ్రహం పెట్టారు. ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు, ఏడ స్థలం ఖరాబ్ కాదు, ప్రజాధనం వేస్ట్ కాదు కదా. ఇప్పుడు డబ్బు లేదా అంటున్నావు, ఏడ చూసినా ఖాళీ ఉంది, గూడు ఖాళీ ఉంది, గూడు ఖాళీ ఉంది అంటావు. మరి ఈ గూడు ఖాళీ ఉన్నప్పుడు ఏడికెళ్ళి తెచ్చి పెడతావు? కాబట్టి ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. మంచి పదవిలో ఉండరు మీరు, పబ్లిక్ న్యాయం చేయాలనే ఆలోచన ఉండాలి. కానీ ఇట్లా తప్పు నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు ఉడకంగా తప్పుడుగానే సమాధానం చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఎవరన్నా నేను తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి, నిజం మాట్లాడితే తెలుసుకోండి.